మేము ఇక్కడ కొండాపూర్ నుంచి వచ్చాము మా పాప అక్షరాభ్యాసం కోసం. ఇక్కడ ఏర్పాట్లు, పూజ జరిగిన విధానం అంతా చాలా బాగుంది. ఇక్కడ ఒక గోశాల మరియు ఈ ప్రాంగణం మొత్తం చాలా చెట్లు మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో మంచిగా పూజ జరిగింది.
మేము ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
మేము విజయవాడ నుంచి వచ్చాము. మా మనవరాలిది అక్షరాభ్యాసం అయితే ఇక్కడ అసలు బాగా వాతావరణం కూడా చాలా ప్రశాంతతగా ఉంది. బాగా కూడా వచ్చిన వాళ్ళకు కూడా అన్నీ ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చక్కగా సవ్యంగా అరేంజ్మెంట్ చేశారు. వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.